హలో అండి, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Welcome back to my channel cook with Afreen. ఈరోజు రెసిపీ వచ్చేసి సూజీ అటుకుల బోండాలు. చాలా చాలా టేస్టీగా ఎమ్మిగా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ప్రాసెస్ వచ్చేసి ముందుగా అటుకులు బాగా కడిగేసి ఒక్క 3 నిమిషాలు నానబెట్టాలండి. నానబెట్టిన తర్వాత అటుకులు 2 కప్పులు తీసుకుంటే సూజీ రవ్వ అంటే బొంబాయి రవ్వ అండి. బొంబాయి రవ్వ ఒక్క అరకప్పు తీసుకోవాలి. అరకప్పు పెరుగు తీసుకోవాలి. కొంచెం జీలకర్ర, ఉప్పు మొత్తం తీసుకొని మిక్సీ వేయాలండి. మిక్సీలో తగినంత నీళ్ళు కూడా కలపాలి. మిక్సీ వేసిన పిండి తర్వాత మనము ఒక గిన్నెలో తీసుకొని బాగా గిలకొట్టాలి. తర్వాత చిన్న చిన్న బోండాల్లాగా వేయటమే. కొంచెం సోడా ఉప్పు కలపాలి. ఇష్టమైన వాళ్ళు, అది ఆప్షన్ వరకేనండి, ఇష్టమైన వాళ్ళు కలుపుకోవచ్చు, లేదా కలుపుకోకపోవచ్చు. బైండింగ్కి మాత్రం మనము బియ్య పిండి అయినా కలుపుకోవచ్చు, లేదా మైదా అయినా కలుపుకోవచ్చు. అంతేనండి. ఎమ్మి ఎమ్మి bondaalu, tea time snack, yummy yummy bondaalu ready. Taste చూసి నాకు ఎలాగుందో కామెంట్ చేయండి.